未终结。 పది శాతము ముస్లిం బీసీలు ఏ జాగిరా మీ తాత జాగిరా ఎట్లా కడతారు బీసీల ముస్లింలను ఏ బీసీ సంఘం ఒప్పుకున్నది ఏమైనా బీసీ సంఘాలు ఇలా బీసీలకు అన్యాయం చేస్తలేదు అరే రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వం నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చి ముస్లింలను బీసీలకు గుర్తిస్తే హైదరాబాద్ లో ఘోరమైన అన్యాయం జరిగింది హిందువులకి ఇలా జిహెచ్ఎం సంఖ్యలో ముప్పై మంది హిందువులైన బీసీలు గెలవాల్సిన స్థానాల్లో ఇలా ముస్లిం గెలిచి పది శాతం రిజర్వేషన్ ఇచ్చి పది శాతం ముస్లిం బీసీలు కడితే హిందువులు ఏ సర్పంచ్ గెలవాడు బీసీలు ఒక్క కౌన్సిల్ గెలవాడు ఒక్క కార్పొరేట్ గెలి జీవెట్టుకోండి ఒక్కరు వాళ్ళు హిందుల బత్యం తెలంగాణ రాష్ట్రాల హిందువులది ఎంఏ పార్టీ ఒత్తిడి తలకి హిందుల మనోబా దెబ్బతీసి ఏందన్న జాతి అరే మేము పొట్టు పట్టుకుంటాం గోత్రం ఉంటది నామం ఉంటుంది జన్మ నక్షత్రం ఉంటది మేము ముల్దారం కట్టుకుంటాం మా జాతిది ఒక జాతికి ఇంకో జాతికి తేడా ఎందుకు గ్రహించాలి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేవలం ముస్లిం మైనార్టీల ఓట్ బ్యాంక్ ద్వారా గెలవాలనుకుంటున్నది మన ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏమనే బీసీ సంఘాలకు అర్థం కాలే మేము బీసీల ఉత్తరిస్తాం మాది బీసీ సంఘం మేం చెప్తాను బీసీలు ఓటేయాల సంఘాలు ఏదోనాయి ఇలా అగ్రవర్ణాలు కులాలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాయి అరే ఇంత ఘోర ముస్లిం బీసీలో గుర్తిస్తారా బీసీల కలతారా వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ ఉన్నది ఇప్పటికే మైనార్టీకి సంబంధించి అనేక బెనిఫిట్స్ వస్తున్నాయి వాళ్ళకు మళ్ళీ ఇప్పుడు బీసీ లో కలుపుతున్నారు ఇంత రాచరికే మా ఓవైసీ కుటుంబం రేవంత్ రెడ్డి హిందూ వ్యతిరేక గ్యాంగ్ వీళ్ళిద్దరు కూర్చొని రాత్రిపూట ముచ్చట్లు పెట్టి ఇవాళ హిందువులను రాచి రంపాన పెట్టడమే లక్ష్యంగా చేసే కుట్రైంది ఇది